మళ్లీ వచ్చిన సంక్రాంతి కీడు. అసలు ఈ కీడు ఎందుకు వచ్చింది? గాజులు మార్చుకోకపోతే ఎలా? మళ్లీ వచ్చిన సంక్రాంతి కీడు. సంక్రాంతి పండుగ రోజు గాజులు ఎందుకు వేసుకోవాలి? ఒక కొడుకు ఉన్నవారు ఖచ్చితంగా పాటించాలా? అసలు ఈ కీడు ఎందుకు వచ్చింది? అభివృద్ధిలో రాకెట్ వేగంతో దూసుకుపోతున్న నేటి రోజుల్లో ఎంతో వింత ఆచారాలు, మూఢనమ్మకాలు సమాజంపై ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వాటిని రూపుమాపేందుకు ఓవైపు ప్రయత్నాలు జరుగుతుంటే, మరోవైపు అటువంటి నమ్మకాలు రోజుకొకటి తెర మీదకు తీసుకువస్తూ వాటిని ప్రచారం చేస్తున్న వారి సంఖ్య పెరుగుతుంది. త్వరలో సంక్రాంతి పండుగ రాబోతున్న వేళ ఒక పుకారు తాజాగా మరోపక్క ఇంటర్నెట్లో జోరుగా ప్రచారం అవుతున్నది. ఒక్కడే కొడుకు ఉన్న మహిళలు వెంటనే ఈ పని చేయాలని, లేకుంటే కీడు తప్పదు అంటూ ప్రచారం పట్టణాల నుంచి పల్లెల వరకు స్పీడుగా పాకుతుంది. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ కీడు వచ్చింది. అందుకని ఒక్క కొడుకు ఉన్న మహిళలు ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది కుమారుడు ఉన్న మహిళల వద్ద నుంచి డబ్బు తీసుకోవాలి. ఆ డబ్బుతో వారు ఐదు రకాల గాజులు కొనుక్కుని వాటిని ధరించాలి. ఇది సంక్రాంతి పండుగ లోపు పూర్తి చేయాలి, లేకుంటే కీడు తప్పదు అంటూ ఓ ప్రచారం సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా చేరుతుంది. దీంతో ఈ విషయం చదివిన వెంటనే ఒక్క కొడుకు కలిగిన మహిళలంతా ఇద్దరు కుమారులు కలిగిన తమ బంధువులు, ఫ్రెండ్స్ వద్ద నుంచి డబ్బులు తీసుకుని గాజులు ధరిస్తున్నారు. ఈ ప్రచారాన్ని నమ్మి ఆచరిస్తున్న వారు కొందరు ఉంటే ఇదంతా ట్రాష్ అని మరికొందరు ఆశిస్తున్నారు. గతంలోనూ సంక్రాంతి, ఉగాదితో పాటు వివిధ పండుగలకు ముందు వదిన మరదలు గాజులు, అన్నదమ్ములు కండువాలు, ఆడబిడ్డలకు కుంకుమభరణాలు, వదిన ఆడపడుచులు చీరలు పంచుకోవాలి అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన సందర్భాలు ఉన్నాయి. అలాగే బంగారం వెండి మాట్లాడుతున్నాయి అంటూ గ్రామాల్లో పుకార్లు షికార్లు చేసిన విషయాలు తెలిసిందే. ఈసారి సంక్రాంతికి ముందు ఐదు రకాల గాజులు ధరించకుంటే కీడు తప్పదంటూ కొత్త పుకార్లు తెరమీదకు తీసుకువచ్చారు. వీటిలో ఎటువంటి నిజం లేదని విద్యావేత్తలు చెబుతున్నారు. ఇటువంటి ప్రచారంతో వ్యాపారులు ఆయా పాపులే లబ్ధి పొందుతారు తప్ప ఎవరికీ ఆ ఏ హాని జరగదు అని వాదిస్తున్నారు విద్యావేత్తలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.